కుమారి, లే పక్క ఊరు వెళ్తాను.
ఎందుకోసం బావా?
అదే గురుస్వామి అరుణాచలం వెళ్ళారట.
వెళ్ళండి మరి.
అరుణాచలం వెళ్తే ప్రసాదం తెచ్చాను బాలాజీ రానన్నారు. ఇంకొకటి ఏంటంటే విభూతి తెమ్మన్నాను అంతకుముందు. అరుణాచలం వెళ్తానని చెప్తే విభూతి కొంచెం గురుస్వామి తేండి నా కోసం అక్కడ ఉంచి డైలీ అలంకారం చేసుకుంటాను కదా అని చెప్పాను. ఇప్పుడు ఫోన్ చేశారు కదా, ఫోన్ చేసి రమ్మంటున్నారు. నిన్నే వచ్చారట ఆయన.
సరే సరే, మీరు వెళ్ళండి, నేను మట్టి పనికి వెళ్తాను.
మట్టి పనికి వెళ్ళిపోతావా? అయితే ఒక పని చేయి, నాకు అంబలి ఇచ్చి. చేసావా అంబలి?
చేసి నాకు పెట్టాను, నేను వెళ్ళిపోతాను, మీరు తలదూవా.
తలదూకుంటావా? అమ్మా లెగు లెగు లెగు, నువ్వు లెగు లెగు, బ్రష్ చేయలేదు ఎట్లేదులే, లెగు నాన్న. మనం వెళ్ళిపోతా పాపం, మరి పరిస్థితి ఏంటి? నేను అటు వెళ్ళిపోతాను.
అదే వంట తింటాను.
ఉంటావమ్మా? లే మరి, అయితే నీకు దీనికోసం ఆ పాప కోసం అంబలి ఏదైతే ఆ బ్రష్ ఇచ్చి, బ్రష్ ఇచ్చి దానికి పేస్ట్ పేస్ట్ అలా అక్కడ ఉంది చూడమ్మా.
అవతల ఉంది.
వెళ్ళు.
ఇగో డబ్బులు మరి.
ఎంతవరకు ఆ? డబ్బులు తే, ఆ గురుస్వామి అది ఇది విగ్రహం చేస్తాను అన్నారు, నా కోసం సందా ఒక 1000 రూపాయలు రాయమని చెప్పాను.
అయ్యప్ప స్వామి.
అయ్యప్ప స్వామిది విగ్రహం తయారు చేస్తున్నట్టు పంచలోహాలతోటి.
బెల్లం ఇవ్వాలా?
బెల్లం ఇచ్చుకో మరి. ఏడమ్మా? అక్కడే ఉంది చూడమ్మా. దొరికిందా? సరేలే. అమ్మా, గీతమ్మా, అబ్బా అమ్మ అయితే వెళ్ళిపోయింది, పనికి వెళ్ళిపోయింది. నేను వెళ్ళిపోతాను ఈ పక్కూరు, బైక్తో వెళ్ళలే, నడుచుకొని వెళ్ళిపోతాను అనుకుంటున్నాను. అయితే నువ్వు పని చెయ్యి.
నేను జడ్జి దగ్గర ఉండిపోతాను.
నాన్నమ్మ దగ్గర ఉంటావా? జడ్జి దగ్గర ఉంటావా? సరేలే, అది అంబలి తిని నీకు డబ్బులు ఇస్తాను. సరే, కొనుక్కోవా?
ఎందుకు?
లేకపోతే అటు నుంచి వచ్చి కొనుక్కుంటావా? నేను అటు నుంచి వస్తాను. ఆ?
అటు నుంచి.
ఉం?
అటు నుంచా?
గురుస్వామి నుంచి వచ్చేస్తాను, త్వరగా వచ్చేస్తాను, సరేనా? వచ్చిన తర్వాత నీకు ఏదైనా కొంటాను, సరేనా?
లేదంటే నాన్న దగ్గర తీసుకో. ఆ? 10 రూపాయలు 5 రూపాయలు తీసుకో. నాన్న తాళం వేసేస్తావా ఇంటికి?
నాకు ఉంచమంది అమ్మ.
ఆ?
ఇలాగా డోర్ వేసిమంటది.
జాగ్రత్తగా.
ఉమ్.
సరే. నాన్న.
ఆ.
సరే అయితే నేను వెళ్ళిపోతాను, కడుక్కుంటాను. సరేనా మరి? జాగ్రత్త, వెళ్తాను నేను. శివ అరుణాచలేశ్వర తండ్రి శంకర పరమేశ్వర ఆపద్బాంధవ అనాథ రక్షక ఓం నమో నారాయణాయ. సరేనండి, పక్కూరు ఎందుకో నడవాలనిపించిందండి. మా పొలాలు వెళ్ళి నడుచుకొని వెళ్తానండి. అలాగా కొత్తపేట దగ్గరేని, ఇంచుమించు కిలోమీటర్న్నర ఉంటుందండి. మన గడ్డ అవతల నుంచి నడుచుకొని వెళ్ళాలి. సరేనండి, అయితే మరి వెళ్తాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా గురువుని అయితే మీకైతే చూపిస్తాను. జీకే వలస అంటారు దాన్ని. ఒరే రమేష్, వస్తావు కొత్తపేట? ఉంటున్నా, మా గురువు దగ్గరికి వెళ్తాను. నువ్వేటి చెయ్యవు. ఇదిగోండి, ఇలాగ కొత్తపేట తోవకి వెళ్ళాలండి. ఇది పచ్చని పొలాలు చూడండి, వేసవి పెసలు అంటారు. మొత్తం మీకు చూపిస్తాను. మొత్తం మంచి గుత్తులు గుత్తులతోనే ఇక ఎలాగున్నాయో యాసి పెసలు. ఈ మొత్తం చేను మొత్తం అదే, మొత్తం ఇటు అటు మొత్తం యాసి పెసలు వేశారు. పండినవి అలా తీస్తుంటారనమాట. మొత్తం చెరుకులు పెసలు అవే ఉంటాయండి. మాకు పచ్చని పొలాల్లో మేమైతే బ్రతుకుతున్నాం స్వేచ్ఛగా, చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచి పచ్చని వాతావరణం.
ఇగోండి, ఈ తోవకు వస్తే ఇది చేపగడ్డ అంటారండి. తక్కువ ఉంటుంది వాటరు. దీనికి చేపగడ్డ అని ఎందుకు పేరు వచ్చిందంటే అప్పుడు ఎక్కువ దీంట్లో చేపలు ఉండేవటండి. అందుకే మా పూర్వీకులు దీన్ని చేపగడ్డ అని పిలుస్తారు. ఇదిగోండి కొత్తపేట అగో కనిపిస్తుంది చాలా దూరము. ఇదిగోండి చిన్న గట్టు, పొలాల గట్టులలో వెళ్ళాలి. దీనికంటూ రోడ్డు మార్గం అయితే లేదు. నడకంటే ఇష్టం అండి, ఎందుకంటే ఇంటికాడ బండి ఎక్కితే మళ్ళీ మిషన్ దగ్గర దిగి మళ్ళీ డ్యూటీ చేసుకునేది, మళ్ళీ ఇంకా అక్కడ ఎక్కి మళ్ళీ ఇంటి దగ్గర దిగేది. నడకైతే పెద్దగా లేదు. అప్పుడప్పుడు నడాలి కదా అని చెప్పేసి నేనైతే బండి అయితే తీసుకురాలేదండి. నడడం కూడా చాలా మంచిది కదండి, అందుకని. చూడండి తీటి రివలు ఎలా కరుస్తున్నాయో, వాటికి టీ రివలు అంటారండి. నేను ఫోన్ పట్టుకుంటే ఏదో పిట్ల బార పట్టుకున్నానని ఫీల్ అవుతున్నాయి అవి, ఏవో షూట్ చేస్తాను అనుకుంటున్నాయి. ఇదిగోండి కొత్తపేట అసిరితల్లి దగ్గరికి అయితే వచ్చాము. ఈ అసిరితల్లి పక్కలెళ్ళే మనకి తోవండి. ఇక్కడ ఏమొచ్చేసి నుయ్యి, కాలుగట్ట కడుక్కోవడానికి. ఇక్కడ నుంచి సీసీ రోడ్డు ఎంటర్ అయిపోయింది ఆ ఊరికి. మీకు దూరం నుంచి కనిపిస్తున్న బిల్డింగ్లు, పక్కన చెరుకు తోట అండి ఇదంతా పచ్చగా. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఊరికి ముందు. అందరైతే నమస్కారం చేసుకోండి. మంచి చక్కగా చిన్నదైనా సరే చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడైతే నుయ్యి ఉంది, సేద కూడా ఉంది, డొక్కు. మనం కూడా కొంచెం కాలు కడుక్కుందాం. గురువుగారి దగ్గరికి వెళ్తున్నాం కదా, కాలు కడుక్కోకపోతే బాగుండదు. ఇదిగోండి ఊర్లోకి అయితే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. పక్కనే కొబ్బరి తోట. ఇది మెయిన్ రోడ్ అండి. కదా బాగున్నారా? మా గురువు గారి దగ్గరికి మనం జీకే వలస అయితే వచ్చేసాము. మా గురువు వాళ్ళ గల్లీ ఇది.
గురుస్వామి నమస్కారం.
వీడియో తీసి మాకు.
అంటే మా గురుస్వామి వాళ్ళ ఇల్లు అయితే ఇది.
ఎవరు?
తను సింగిల్గా ఉంటారు. ఇగో మా గురువు గారు హాయ్ చెప్పండి గురుస్వామి. అరుణాచలం వెళ్ళారు, ఎలా ఉంది? బాగుందా?
హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీ అయిపోయిందా? ప్రసాదం ఇస్తానన్నారు, అందుకనే వచ్చాను గురుస్వామి మీ దగ్గరికి. ఫోన్ చేశారు కదా అందుకను. ముందు పాదాభివందనాలు అయితే చేసుకుందాం. నమశివాయ. ఇంకేటది గురుస్వామి, బాగున్నారా?
ఏదో హ్యాపీగా ఉన్నాం.
నమో నమశివాయ.
ఇదిగో తీసుకో,
<laughs> మామిడి పండు ఎందుకు లేండి గురుస్వామి, మీరు తినండి.
పర్వాలేదు. లేదు లేదు.
అది గిరి ప్రదక్షిణ చేశారంటారా?
గిరిప్రదక్షిణ
గిరి ప్రదక్షిణ ఎంతమంది వెళ్ళారు గురుస్వామి?
ఐదుగురు వెళ్ళాం.
ఐదుగురా?
బయట కొంతమంది.
ఇతను చాలాసార్లు మాలేశారండి. ఇంచుమించు 25 అయిందా గురుస్వామి? 25 మాలలు వేశారు. ఈ ఏరియాకే పెద్ద గురుస్వామి ఇతను. నా అదృష్టం కలిసి నాకు కూడా ఇతను మాలాధారణ చేశారండి 2 సార్లు. మేము కూడా వనయాత్రకి వెళ్ళాము. ఈ గురుస్వామితోని వనయాత్ర వెళ్తే సాక్షాత్ అయ్యప్పతోని వెళ్ళినట్టే అనిపిస్తుందండి. అంత మంచిగా వనయాత్ర సునాయాసంగా చేయిస్తారు ఇతను. అందుకు ఇతను మనం గురువు అని అనుకునేటప్పటికి ఏంటంటే గురువుల్లో గురువు, ఇతని పేరు శ్రీనుస్వామి అంటాం మేమంతాను. ఇక్కడ శ్రీనుస్వామి ఇతను ఆచార్యులు కదా గురుస్వామి మీరు. అరుణాచలం, తిరుపతి ఇవన్నీ అప్పుడప్పుడు వెళ్తుంటారు. గురుముఖంగా వెళ్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది ఇతన్ని కోరుకుంటారు కూడా, ఫ్యామిలీ కూడాను వెళ్ళి చూపించండి అని చెప్పేసి కూడాను. వ్యక్తిగతంగా చాలా మంచివారు. అలాగే నేను అతన్ని వర్ణించడం అయితే చాలా తక్కువ. అతను వర్ణించేటప్పుడు నాకు కూడా కొంచెం వణుకు వస్తుంది. అతని గురించి వర్ణించాలంటే నాకు కొంచెం భయమే. అయితే అలాగే సాంగ్ అంటే పాటల విషయంలోనూ కూడా చాలా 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 చక్కగా అమృతంగా పాడతారు. అలాగే స్పీచ్ కూడా ఇస్తారు అతను. అయితే అంత మహానుభావుడు అనుకోవచ్చు అతనికి. ఎన్నోసార్లు వనయాత్ర ఎక్కువ శాతం చేశారు కదా గురుస్వామి మీరు. వనయాత్రలే చేశారు.
మండలాలు 4,
మండలాలు 4 చేశారు తను. వనయాత్రలే ఎక్కువ. గతసారి సంవత్సరం మాలేశారండి. అది పెద్ద సాహసం.
14 నెలలు.
14 నెలలు అంతేనా? 14 నెలలు సాహసం అంటే సమస్య కాదండి. ఎవరు మనం అంత సాహసం అయితే చేయలేము. 14 నెలలు ఏకమాల వేశారండి. చాలా ఆ ఘనత అయితే ఉంది గురుస్వామి దగ్గర. నేను ఆయన శిష్యుడిగా ఉండడం చాలా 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 గర్వపడుతున్నానండి. మీరందరూ మా గురుస్వామిని అయితే చూస్తున్నారు. గురుస్వామికి ఓం నమో అయ్యప్ప అని, లేదా ఓం నమో నారాయణ అని, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని మీరు ఖచ్చితంగా కామెంట్లో పెడతారని నేనైతే అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం దేనికోసం వచ్చామంటే, ఇగోండి నాకు విభూతి తెమ్మని అయితే నేను చెప్పాను. గురుస్వామి నాకు విభూతి తెచ్చారు. అలాగే అరుణాచలం నుంచి ఈ ప్రసాదం అయితే తెచ్చారు. అరుణాచల క్షేత్రం అంటే నాకు చాలా ఇష్టం అండి. అయితే ఈ అరుణాచల క్షేత్రం ఇష్టం అంటే ఎలాగంటే మరి ఎక్కువ శాతం నేను అరుణాచలం శివుడు అంటే ఇష్టపడతాను కాబట్టి క్షేత్రం అంటే ఇష్టం. అందుకని అక్కడ నుంచి విభూతి తెమ్మన్నానండి. రోజు అలంకారం చేసుకుంటున్నాను కాబట్టి గురుస్వామి అయితే నా మాట మన్నించి తెచ్చారండి. ప్రసాదం అయితే నేనైతే ఇంటికి తీసుకుని వెళ్తాను. అదండి ఈరోజు వీడియో. గురుగారు మీ దగ్గరకు వచ్చాను, చాలా సంతోషం.
అలా తిప్పదు.
ఇగోండి గురుస్వామి, ఇగోండి ఎప్పుడు నిత్యం అయ్యప్ప స్వామి విగ్రహం, అయ్యప్ప స్వామి ఫొటోస్ ఎప్పటికీ అతను ఉంటారండి.
ఈశ్వరుడు.
ఈశ్వరుడు కదా గురుస్వామి, అది పటం వచ్చేసి అయ్యప్ప. ఎప్పటికీ ఇగో ఆయన దైవ చింతనలోనే ఉంటారు ఎప్పటికీ.
బాబా.
రమణ మహర్షి గురు, అతను ఎవరు గురుస్వామి?
బాబా మహాస్వామి.
మహాస్వామి, చంద్రశేఖర మహాస్వామి, ఇలాంటి వీళ్ళందరినీ ఉంచి చాలా చక్కగా అతనే ఇక్కడ అన్నీ.
చంద్రశేఖర షిరిడి సాయిబాబా,
ఇది ఒక సన్నిధానం అండి. ఇల్లు అని అనుకుంటే మనం అనుకోలేము, ఇది ఒక సన్నిధానం. ఇదండి ఈరోజు వీడియో అయితే.
గ్రంథాలు.
ఇగోండి ఇవన్నీ గ్రంథాలు, ఇవన్నీ గురుస్వామి పఠిస్తారు. ఇవన్నీ మళ్ళీ ఇంక దీంట్లోనూ కూడా ఉన్నాయండి. ఇవన్నీ సుందరకాండము, ఇవన్నీ ఇదేంటి శ్రీమద్ రామాయణము, ఇవన్నీ చదువుతారు గురుస్వామి. చాలా ఉన్నాయండి ఆయన దగ్గర బుక్కులు అవన్నీ. నన్ను ఇదండి ఈరోజు గురువు గారి దగ్గరికి ఇంకా చాలా చాలా మాట్లాడుకోవాలి. వీడియో అయితే ఇంతేనండి ఈ రోజుకైతే. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. నేనైతే ఉంటాను. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికైతే త్వరగా వెళ్ళాలి, అందుకోసం ఉంటానండి. బాయ్.